అనన్య లీలావతి దగ్గరికి వచ్చి ఇంటి సాంప్రదాయంగా వస్తున్న నగలను ఆ శరణ్య ఎక్కడో తాకట్టు పెట్టింది అని చెప్పేసరికి లీలావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఆనందతో ఈ విషయం చెప్పకుండానే ఒకసారి నగలన్నీ కూడా చెక్ చేపిద్దాం అని లీలావతి అంటూ ఉంటుంది. సరే అని ఆనంద సేఠ్జీని పిలిపించి ఇంట్లో ఉన్న నగలన్నీ కూడా పాలిషింగ్ అలానే చెక్ చేపిస్తూ ఉంటుంది. ఇక శరణ్య దగ్గర ఉన్న నగలన్నీ కూడా సేఠ్జీ చెక్ చేస్తూ ఇవి రోల్డ్ గోల్డ్ నగలు అని చెప్పేసరికి ఆనంద షాక్ అయిపోతూ ఉంటుంది. లీలావతి కూడా షాక్ అయి అనన్య చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటే అనన్య ఈరోజు శరణ్య పనైపోయింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఆనంద శరణ్యను పిలుస్తూ ఉంటుంది. శరణ్య కిందికి రాగానే అక్కడ ఉన్న నగలన్నీ చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది, ఇదేంటమ్మా ఇక్కడ నకిలీ నగలు అని చెప్తున్నారు, అసలు నగలు ఏమయ్యాయి, అసలు ఈ రోల్డ్ గోల్డ్ నగలు అక్కడికి ఎలా వచ్చాయి అని ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది. శరణ్య ఏం చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రోహిత్ అది అని నగల గురించి చెప్పబోతూ ఉంటే శరణ్య నేనే వాటిని గిల్టుగా మార్చాను అని నిందను తన మీద వేసుకుంటుంది. శరణ్య అలా చెప్పేసరికి ఆనంద, దర్శన్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక దర్శన్ అదేంటి గిల్టుగా మారడం ఏంటి, నీ దగ్గరే కదా ఉన్నాయి నగలు అని దర్శన్ కూడా నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో లీలావతి ఏంటి నువ్వు మార్చావా అని చాలా కోపంగా నిలదీస్తూ ఉంటుంది. మరి శరణ్య ఈ సమస్య నుండి ఎలా తప్పించుకుంటుంది, ఏం జరుగుతుందో చూద్దాం.